తిరుమల శ్రీవారిని పలువురు ప్రముఖులు దర్శించుకున్నారు. V I P ప్రారంభ విరామ దర్శన సమయంలో ఎమ్మెల్సీలు తోట త్రిమూర్తులు, భూమిరెడ్డి రామ్ గోపాలరెడ్డితో పాటు అనగనగా ఒక రాజు చిత్ర బృందం స్వామివారి సేవలో పాల్గొన్నారు. T T D అధికారులు వారికి స్వాగతం పలికి దర్శన ఏర్పాట్లు చేశారు. హీరో నవీన్ పోలిశెట్టి, హీరోయిన్ మీనాక్షి చౌదరి సహా ఇతర సభ్యులు మొక్కులు చెల్లించారు. దర్శన అనంతరం రంగనాయకుల మండపంలో పండితులు వారికి ఆశీర్వచనం అందజేశారు. అనగనగా ఒక రాజు సినిమాకు మంచి స్పందన రావటంపై హీరో పోలిశెట్టి నవీన్ ఆనందం వ్యక్తం చేశారు.
క్లార్ ఉంది. బా ఉండువా ఉండువా?
ఓకే ఓకే తీసుకో.
అన్నా అన్నా ఒక్క సెకండ్ అన్నా, ఇక్కడ డైరెక్టర్ గారు సార్, డైరెక్టర్ సార్.
సంక్రాంతి పండక్కి అనగనగా ఒక రాజు అని మా సినిమా విడుదలయ్యి, పెద్ద పెద్ద సినిమాలతో విడుదలయ్యి, అద్భుతమైన టాక్తో యునానిమస్ సంక్రాంతి బ్లాక్ బస్టర్గా సూపర్ హిట్ అనే వర్డిక్ట్ ఇచ్చారు ఆడియన్స్. నాలుగు రోజులుగా మేము అందరం చాలా చాలా సంతోషంగా ఉన్నాం, చాలా ఎమోషనల్గా ఉన్నాం. ఇటువంటి ఒక ఆనందం కేవలం ప్రజలు, ప్రేక్షక దేవుళ్ళు వాళ్ళు వచ్చి సినిమా చూడడం తప్పితే ఇలాంటిది ఒక సాధ్యమే కాదు. మా సినిమాలో డైలాగ్ ఉన్నట్టు అటు ఏడు తరాలు ఇటు ఏడు తరాలు గుర్తుండిపోయే సక్సెస్. దీనికి ఒక డివైన్ ఫోర్స్, దీనికి ఒక ఆ స్వామివారి ఆశీస్సులు, స్వామివారి బ్లెస్సింగ్స్ ఉంటే కానీ ఇలాంటిది రాదని నేను ఖచ్చితంగా నమ్ముతాను. సో అందుకే మేమందరం ఈ సక్సెస్ని స్వామివారికి కృతజ్ఞతా భావంతో తిరుపతికి దర్శనం చేసుకుందామని వచ్చాం.
వెంకటేశ్వర స్వామి బ్లెస్సింగ్స్తో అంటే చాలా చాలా హ్యాపీ అండి. ఎందుకంటే ఇది లైక్ he said, ఒక మా సినిమా సక్సెస్ అయ్యాక డెఫినెట్గా ఒక డివైన్ బ్లెస్సింగ్ అండ్ ఫోర్స్ ఉంటుంది, అండ్ అది మన స్వామి బ్లెస్సింగే. సో చాలా చాలా హ్యాపీ, చాలా సంతోషం. మా టీం అందరూ ఇక్కడికి వచ్చాము బ్లెస్సింగ్స్ కోసం. అండ్ మీ అందరూ మా సినిమాకి ఎంత పెద్ద హిట్ ఇచ్చినందుకు thank you, thank you so much.